అందరికీ నమస్కారం. 100 సంవత్సరములు ఆరోగ్యంగా బ్రతకాలి అని కోరుకునేవారు ఈ విషయాలను తప్పక తెలుసుకుని ఆచరించాలి. వీటిలో మొదటిది 60 రోజుల్లో పండే వరిధాన్యం నుండి తీసుకున్న ఎర్రని బియ్యం. వీటిని ఆయుర్వేదంలో షష్టికశాలి అని పిలుస్తారు. దాదాపు 5000 సంవత్సరాలకు ముందు నుంచి వీటిని ఉపయోగించి వీటి మంచి ప్రయోజనాలను అనుభవపూర్వకంగా చూసి మనకు ఋషులు ఆయుర్వేదం ద్వారా అందించారు. వీటిని ప్రతిరోజు తినవలసిన పదార్థాల్లో ఒకటిగా ఆయుర్వేదంలో చెప్పారు. ఆధునిక రీసెర్చ్లో కూడా వీటి వాడకం వలన శరీర పుష్టి కలగటము, రోగనిరోధక శక్తి పెరగటము, ముసలితనము వాయిదా పడటము నిరూపితమైంది. ఈ బియ్యమును కేరళ రాష్ట్రంలో నవారా రైస్ అని కూడా అంటారు. ఈ బియ్యాన్ని మిగతా ఎర్రని బియ్యపు రకాలతో వేరు చేసి కనుక్కోవడం కొంచెం కష్టం. అయినా కూడా ఎర్రని బియ్యం కల ఏ వరి ధాన్యమైనా కూడా దాదాపు ఇవే లక్షణాలను కలిగి ఉంటాయి. ఈ బియ్యంలో చాలా ఔషధ గుణాలు ఉండటం వలన వీటిని ప్రతిరోజు వాడటం వలన మనం 100 సంవత్సరాలు బ్రతకడానికి చక్కగా ఉపయోగపడతాయి. ఈ వరిధాన్యం నుండి బియ్యము చేసేటప్పుడు దానిలోని తౌడు భాగము పోకుండా చూసుకోవాలి. బియ్యపు గింజ పైన ఉన్న ఎర్రని పొరలాంటి పదార్థంలో చాలా ఔషధ గుణాలు ఉంటాయి. బియ్యము దంచేటప్పుడు లేదా మిషన్లో పట్టించేటప్పుడు తౌడు రూపంలో ఈ పొర వెళ్ళిపోతుంది కాబట్టి ఈ పొర పోకుండా బియ్యము తయారు చేసుకోవాలి. ఈ బియ్యములో 100 గ్రాముల్లో 73 గ్రాముల పిండి పదార్థాలు అంటే కార్బోహైడ్రేట్లు, 9.5 గ్రాముల మాంసకృత్తులు అంటే ప్రోటీన్లు, 2.5 గ్రాముల కొవ్వు పదార్థాలు అంటే ఫ్యాట్స్ ఉండటం వలన మంచి బలవర్ధకమైన ఆహారంగా ఉపయోగపడతాయి. వీటిలో 100 గ్రాములకు సుమారు 389 క్యాలరీల శక్తి ఉంటుంది. ఈ బియ్యంలో మంచి పీచు పదార్థములు అంటే fibre, anti oxidants, polyphenols, vitamins, ఇనుము, జింకు, కాల్షియం మొదలగు మినరల్స్ కూడా ఉంటాయి. కాబట్టి శరీరానికి రోగాలను రాకుండా చేసి ముసలితనము తొందరగా రాకుండా చేస్తాయి. ఈ బియ్యాన్ని వేల సంవత్సరాలుగా ఉపయోగించి వాటి మంచి గుణాలను అనుభవపూర్వకంగా చూసి ఆయుర్వేదంలో చెప్పారు. కాబట్టి రుచిలేని రకరకాల చిరుధాన్యాలు ఎక్కువ ఖర్చు చేసుకుని వాటిని తినలేక ఇబ్బంది పడడం కంటే ఎర్రని వరి బియ్యము ముడి బియ్యముగా తీసుకొని అన్నంగా కానీ ఇతర రూపంలో కానీ తయారు చేసుకుని వాడితే చాలా మంచిది. ఎర్రని బియ్యము దొరకని పక్షంలో కనీసము మామూలు వరి ధాన్యం నుండి చేసిన ముడి బియ్యమును వాడినా కూడా చాలా మంచిది. ఆహారము మితముగా తీసుకొనుట ఆరోగ్యానికి చాలా మంచిది. ముందు తిన్న ఆహారము పూర్తిగా జీర్ణమైన తరువాతనే మరలా ఆహారం తీసుకోవడం మంచి అలవాటు. ఇలాంటి నూరేళ్ల ఆరోగ్యవంతమైన జీవితానికి ఉపయోగపడే ప్రతిరోజు ఉపయోగింపదగిన మంచి పదార్థాలను గురించి తదుపరి వీడియోల్లో తెలుసుకుందాం. ఇలా మంచి విషయాలు తెలుసుకొని పాటించి నిండు నూరేళ్లు ఆనందంగా జీవించాలని కోరుకుంటూ ఉన్నాను. ధన్యవాదాలు.
ఆధునిక వైద్య విధానము లేదా allopathy ద్వారా చికిత్సకు లొంగని చాలా వ్యాధులకు సైడ్ ఎఫెక్ట్స్ లేని, అపాయకరం కాని ayurveda చికిత్సల ద్వారా చికిత్స చేయడం పరిశోధన ద్వారా నిర్ధారింపబడింది. ఇలా ఎన్నో గొప్ప ప్రత్యేకతలు కలిగిన ayurveda వైద్యము ఎలా ఆరోగ్యవంతమైన నిండు నూరేళ్ల జీవితాన్ని పొందటానికి మనకు ఉపయోగపడుతుందో తరువాతి వీడియోల్లో తెలుసుకుందాం. ఎవరికైనా ఏవైనా ఆరోగ్య సమస్యలుంటే వాటి పరిష్కారాల కోసం కామెంట్ సెక్షన్లో వ్రాయండి. అతి త్వరలో సమాధానం ఇచ్చేందుకు ప్రయత్నిస్తాం. ఈ వీడియోలు 10 మందికి ఉపయోగపడాలనే ఉద్దేశంతో ఎన్నో పుస్తకాలు, రీసెర్చ్ పత్రికలు, ప్రముఖ వైద్యుల అనుభవాలు జోడించి రూపొందిస్తున్నాము. 10 మందికి ఉపయోగపడేలా ఈ వీడియోలను షేర్ చేయండి. ఈ ప్రయత్నానికి మీ వంతు సహాయంగా లైక్ చేయడం, బెల్ ఐకాన్పై క్లిక్ చేయడం చేస్తారని కోరుతున్నాము. మా ఛానల్ నుండి ముందు ముందు రాబోవు ప్రయోజనకరమైన వీడియోలను, వాటి సమాచారం తెలుసుకున్నట్టుకు సబ్స్క్రైబ్ చేసుకోగలరని కోరుతున్నాము. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు.